శ్రీమన్మహాభారతము 518వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 38వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భీష్మ పితామహుడు ధర్మరాజుకు శ్రీకృష్ణావతార వైభవాన్ని తెలియచేస్తూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ధర్మజ, బలరామకృష్ణులు సాందీపని వద్ద అన్ని వేదములను, ధనుర్వేదమును, అన్ని అంగములను, సకల శాస్త్రములను నేర్చుకున్నారు. ఆ తర్వాత సకల అస్త్ర విద్యా నిపుణులు అయినటువంటి తన శిష్యులను చూసి ఆ సాందీపని అయాచతార్థం గోవిందం తతః సాందీపని విభుః. అప్పుడు గురుదక్షిణ కోసమని సాందీపుడు శ్రీకృష్ణ బలరాములను ఆజ్ఞాపించాడు. సాందీపుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ శిష్యులారా, ఈ సముద్రములోని తిమి అనే జలజంతువు నా కుమారుడిని మింగేసింది. ఇప్పుడు మీరు నాకు ఆ కుమారుడిని భద్రముగా తీసుకొని వచ్చి ఇవ్వండి. అదే మీరు నాకు ఇచ్చేటటువంటి గురుదక్షిణ అని అనగానే అంటూ పుత్రశోకముతో దుఃఖిస్తూ ఉండేటటువంటి ఆ గురువుకు సాందీపనికి శ్రీకృష్ణుడు అశక్యం త్రిషు లోకేషు కర్తుమన్యేన కేనచిత్, తప్పకుండా చేస్తాను అని మాట ఇచ్చాడు. మూడు లోకాలలోనూ ఎవ్వరి చేత కూడా చేయబడనటువంటి, ఎవ్వరూ చేయలేనటువంటి అట్లాంటి దుష్కరమైనటువంటి దానిని శ్రీకృష్ణుడు నేను చేస్తా అని గురువుగారికి మాట ఇచ్చాడు. ఇక వెంటనే బలరామకృష్ణులు సముద్రములో ఎవరైతే ఏ అసురుడైతే సాందీపని కుమారుడిని చంపాడో ఆ అసురుడిని చంపి మళ్ళీ సముద్రములోనే పడేశారు. ఆ తర్వాత చాలా కాలముగా ప్రేతగా ఉన్నటువంటి, అంటే మరణించి ప్రేతగా ఉన్నటువంటి సాందీపని కుమారుడిని శ్రీకృష్ణుడు మళ్ళీ జీవింపచేశాడు.
మళ్ళీ శరీరాన్ని ఇచ్చాడు సాందీపని కుమారుడికి శ్రీకృష్ణుడు. చేయశక్యము కానటువంటి, ఎవరూ చేయలేనటువంటి, ఎవరు అచింత్యంచ దృష్ట్వా సుమహదద్భుతం, ఊహించడానికి కూడా వీలు లేనటువంటి అట్లాంటి అద్భుతమైనటువంటి పనిని శ్రీకృష్ణ భగవానుడు చేసేసరికి సర్వేషామేవ భూతానాం విస్మయః సమజాయత, అందరూ ఆశ్చర్యపడుతూ ఉన్నారు. ఇక ఆ తర్వాత బలరామకృష్ణులు ఆ శిశువుతో పాటు, ఆ కుమారుడితో పాటు సకల ఐశ్వర్యాలను, గోవులను, అశ్వాలను, ధనాన్ని ఆ వారి గురువుగారైనటువంటి సాందీపనికి గురుదక్షిణగా ఇచ్చారు. ఆ సాందీపని యొక్క గ్రామములో ఉన్నటువంటి జనులంతా మళ్ళీ బ్రతికి వస్తున్నటువంటి ఆ కుమారుడిని చూసి ఇది ఎవరి వల్లనూ కాదు, కనీసము ఊహించడానికి కూడా సాధ్యము కాదు. కశ్చ నారాయణాత్ అన్యః చింతయేత్ ఇదం అద్భుతం. కేవలము నారాయణుడు తప్ప, శ్రీమన్నారాయణుడు తప్ప వేరొకరు ఎవ్వరూ కూడా ఇటువంటి అద్భుతాన్ని గురించి ఆలోచించలేరు, చేయలేరు అంటూ గ్రామస్తులంతా అనుకుంటూ ఉన్నారు. సరే, ఆ రకముగా సాందీపని వద్ద సకల అస్త్ర విద్యలను నేర్చుకొని శ్రీకృష్ణ భగవానుడు అన్ని లోకాలలోనూ ప్రసిద్ధుడయ్యాడు. ఓ ధర్మజ, ఆ శ్రీకృష్ణుడు కంసుడిని సంహరించాడు. కంసుడు ఎట్లాంటి వాడు? అస్త్రజ్ఞానములోనూ బలములోనూ పరాక్రమములోనూ కార్తవీర్యునితో సమానుడైనటువంటి కంసుడిని శ్రీకృష్ణ భగవానుడు సంహరించాడు అంటూ భీష్మ పితామహుల వారు ధర్మరాజుకు కృష్ణావతార వైభవాన్ని తెలియచేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.